Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీ అయితే వండబోతున్నానండి. చక్కని గ్రేవీ అండి, చాలా చిక్కగా వస్తుంది. ఏమేం మసాలాలు వేసాను, ఎలా చేశాను అనేది ఫుల్ రెసిపీ అయితే పెడుతున్నాను, చూసేయండి. చివరి వరకు చూసైతే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చాలా చక్కగా కుదిరిందండి. మధ్యాహ్నం నేను లంచ్లోకి తినేసాము, చాలా బాగుంది రెసిపీ కూడా. ఫుల్ వీడియో కూడా చూసేయండి. ఇంకా గ్రేవీలోకి ఏమేం వేసి అయితే గ్రేవీ తయారు చేశాను అనేది చెప్తాను. రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము, ఇంకా రెసిపీ అయితే చూసేయండి. ముందుగానైతే బాండీ పెట్టుకున్నానండి. ఈ బాండీలోకి అయితే నేను ఆయిల్ అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ మసాలాలు చూపిస్తున్నాను చూడండి, ఈ మసాలాలు వేసుకుంటున్నాను. చెక్క లవంగాలు ఒక నాలుగు వేసుకున్నాను. ఇవన్నీ అయితే వేసానండి. ఓల్ గరం మసాలా, తర్వాత ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ మీ ఇష్టం వేసేసుకోండి. తర్వాత కొన్ని ఉల్లిగడ్డలు అయితే పెద్దగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత జీడిపప్పు వేసుకున్నాను. తర్వాత వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే అందులోకైతే కొన్ని గసగసాలు వేసానండి. గసగసాలు వేయడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీకి. ఈ గసగసాలు కొంచెం చిటపొటలాడిన తర్వాత వెంటనే అందులోకి ఒక నాలుగు టమాటాలు అయితే పెద్దగా కట్ చేసి అయితే వేసేసుకున్నానండి. అందులోకి వెంటనే ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. ఉప్పు అయితే కొంచెం యాడ్ చేశానండి. తర్వాత మళ్ళీ కర్రీలోకి అయితే పడుతుంది కదా. ఇప్పుడు టమాటా ఫాస్ట్గా ఉడకడం కోసం అయితే నేను ఉప్పు అనేది యాడ్ చేసుకొని మూత పెట్టి అయితే ఇలా ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. ఇక్కడ చూసారు కదా, టమాటా అనేది ఫాస్ట్గానే ఉడికిపోయింది. ఇంకా వీటన్నింటినీ కొంచెం చల్లారిన తర్వాతనైతే మిక్సీ జార్లోనైతే వేసేసుకుంటున్నానండి నేను. ఇంకా కొంచెం వేడిగానే ఉందండి. అందులోనైతే ఇంకా నేను కొంచెం కూల్ వాటర్ అనేది యాడ్ చేసుకొని అయితే పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ అదే బాండిలోనైతే కొంచెం ఆయిల్ ఉండి నేను బటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈరోజు బటర్ వేసి అయితే చేస్తున్నాను. బటర్ పన్నీర్ మసాలా అని చెప్పాను కదా, అందుకే బటర్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, నెక్స్ట్ అయితే నేను జీలకర్ర వేసానండి. జీరా వేసిన వెంటనే ఇలా చిటపొటలాడాలి, అలా వేడెక్కిన తర్వాతనే వేయాలండి జీలకర్ర. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువైతే వేయకండి, నార్మల్గానైతే వేసేసుకోండి. మన తెలుగువారు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేసుకుంటారు, కానీ ఎక్కువ యాడ్ చేయొద్దు, అదే ఫ్లేవర్ వస్తుంది. అందుకోసమే కొంచెమే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన వెంటనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒక రెండు మూడు టీ స్పూన్ల వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకు అని అంటే ఉప్పు కారం అనేది తొందరగా మాడిపోతుంది, అందుకే వాటర్ అనేది యాడ్ చేయడం వల్ల మాడకుండా ఉంటుంది. తర్వాతనైతే ముందుగా ప్యూరీ అయితే చేసుకున్నాం కదండి, మసాలా ప్యూరీ. ఆ ప్యూరీ అయితే వేసేసుకొని అందులోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. కర్రీకి తగ్గట్టుగా హాఫ్ టీ స్పూన్ కర్రీ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత అది కలిపేసి అయితే ఇంకా మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడకబెట్టానండి. ఇక్కడ గ్రేవీ అయితే చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ ఆయిల్ కూడా పైకి తేలింది చూడండి, బటర్ ఆయిల్. ఈ స్టేజ్లోనైతే ఒకసారి అయితే కలిపేసుకొని మనము కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఈ క్యూబ్స్ అయితే డైరెక్ట్ వేసుకుంటానండి. కొంతమంది పన్నీర్ని నెయ్యిలో కానీ నూనెలో కానీ బటర్లో కానీ వేయించుకుంటారు. నేనైతే ఎటువంటి వేయించను, డైరెక్ట్గా వేసుకుంటాను. వేయించడం వల్ల ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల ఏంటంటే రబ్బర్ లాగా అయిపోతాయి. అలా వేయించకుండా ఇలా డైరెక్ట్గానే వేసేసుకుంటానండి. నెక్స్ట్ అయితే ఇక్కడ కొంచెం అంటే కొంచెమే గరం మసాలా అయితే యాడ్ చేశానండి. ముందుగా నేను మసాలా నూరేటప్పుడు అన్ని ఓల్ గరం మసాలా అయితే తీసుకొని అందులోనైతే యాడ్ చేసుకున్నాను కదా. ఇక్కడైతే ఎవరెస్ట్ గరం మసాలా అయితే వాడతానండి నేను. ఇంట్లో ఎటువంటి మసాలా ప్రిపేర్ చేయను. ఇంకా అది వేసి కలిపి అయితే మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడకబెట్టానండి. ఇక్కడ చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చివరికైతే నేను ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీ ఇంట్లో పాలపైన మీగడ ఉంటే మీగడ వేసేసుకొని, నా దగ్గర పాలపైన మీగడ లేదండి, నేను బయట నుండి అయితే ఫ్రెష్ క్రీమ్ అయితే కొనుక్కోవచ్చు. ఒకసారి బాక్స్ అయితే పెట్టుకుంటాను, ఇలా యూజ్ చేసుకుంటానండి. ఇది వేసిన తర్వాత నెక్స్ట్ అయితే కొంచెం అంటే కొంచెమే కసూరి మీత అయితే వేసుకుంటున్నానండి. క్రష్ చేసి అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర, చివర్లోనైతే బటర్ వేసుకుంటున్నానండి. ఇంకా బటర్ వేయడం వల్ల చివరికి చాలా బాగుంటుంది టేస్ట్ కర్రీ కూడా. మీరు ఒకసారి అయితే ఇదే విధంగా ట్రై చేయండి, ఇదే క్వాంటిటీలో చాలా బాగా వస్తుంది. నేను అయితే మధ్యాహ్నం లంచ్లోకి అయితే చక్కగా తినేసామండి. ఇందులోకి కాంబినేషన్గా నేనైతే పాలక్ బిర్యానీ అయితే చేశానండి. రెండింటికైతే చక్కని కాంబినేషన్ బాగుండే. ఆ వీడియో కూడా నేను షేర్ చేసుకుంటానండి, మీకు వీడియో తీశాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వేరే వారికి సజెస్ట్ అవుతుంది వీడియో అనేది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. బాయ్.